అందరికీ నమస్కారం. నేను sanapala Suresh Kumar, Amadalavalasa నియోజకవర్గం. ఒక్కసారిగా మొద్దు నిద్ర నుంచి లేచిన మాజీ స్పీకర్ తమ్మినేని. శ్రీకాకుళం జిల్లాలో ఎరువులు భారీగా కొరతగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎరువులు అస్సలే అందట్లేదు. దీనికి కారణం వ్యవసాయ శాఖ మంత్రి అని ఒక్కసారి నిద్రలేచి ఆమదాలవలస నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు, ఎంతో రాద్ధాంతం ఈ వారం నుండి జరుగుతున్న మామ మేనల్లుడి కోసం నిద్రలోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా నిద్రలో నుంచి లేచి బయటకు వచ్చారండి. ఆ వచ్చిన దానికి కారణం ఏంటనేది వీడియో ద్వారా మనం చూడబోతున్నాం.
వాళ్ళ వాళ్ళ చుట్టాలు, బంధువులకి, స్నేహితులకి వాళ్ళు పంచారు. ఇదేంటిది? ఇక్కడ రైతుకి ఎలాంటి ఎరువులు అంతగా వాడు చేస్తుంటే ఈ సరుకులు ఈ విధంగా అది జరగదు. ఆలోచించాలి కదా. ఇవి ఇవి నేను అంటున్నాను, నేను ఈ సరుకులు వచ్చి మంచో చెడు. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో నిర్మించడం జరిగాయి కదా, అన్ని గ్రామాల్లో కూడా. ఆ రైతు భరోసా కేంద్రంలో వేసి ఆ ఊరు రైతాంగాన్ని పిలిచి మీరు ఇవ్వాల్సింది పోయి ఎలా ఇచ్చారు? వారు వారి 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 చుట్టాలకి, వారి వారి బంధువులకి, వారి వారి స్నేహితులకి.
ఇంకా ఎంతసేపు చూసినా ఇదే కనిపిస్తుంది. ఈ వీడియోలో ఎంతమంది కనిపిస్తున్నారండి? ఈయన రోడ్డు ఎక్కారు, ధర్నా చేశారు. పోలీసులు ఎక్కువ మంది ఉన్నారు. పోలీసులు తమ్మినేని సీతారాం కలిపి ధర్నా చేసినట్టుంది. పోలీసులే కార్యకర్తల్లా ఉన్నారు. పోలీసులు ఆపడానికి వెళ్ళినట్టుంది. కాకపోతే అంటే అక్కడ పోలీసులే కనిపిస్తున్నారు. ఎవరున్నారు? ఏ రైతులు ఉన్నారు? మాకు ఎరువు అందలేదని ఎవరు ఎక్కడ ఏ రైతు భరోసా కేంద్రాల వద్ద ధర్నా చేశారు? ఈరోజు ఒక్కసారి నిద్రలోకి జారిపోయి నిద్రలో నుంచి కోమాలో నుంచి బయటకు వచ్చినటువంటి ఆ వ్యక్తిలాగా ఒక్కసారి దాని వెనక ముగ్గురు లేరు. చూస్తే ఒక కారు డ్రైవరు, ఇంకొక ఇద్దరు, ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు తప్ప ఎవరున్నారు అసలు? అంతమంది పోలీసులు వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది డైవర్షన్ పాలిటిక్సా? ఆమదాల వలస నియోజకవర్గం మరి మారదా? తమ్మినేని సీతారాం కుర్చీ ఆటలో కుర్చీ కోల్పోయినా ఇంకా ఆయన పనితీరు మారదా? ఈ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయినా ఆయన మారరా? ఈ కుటుంబ రాజకీయం మారదా? మేనల్లుడిని ఇంకా కాపాడే పనిలోనే ఉన్నారా? తమ్మినేని సీతారాం గారు, మీకు సూటిగా ఒకటే అడుగుతున్నాను, చెప్పండి నా మాటలకి సమాధానం. ఆమదాల వలస నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇసుక దందా జరుగుతుంది, భూ దందా జరుగుతుంది, ఎన్నో జరుగుతున్నాయి. మీరు చూస్తే పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మీరు అడగాల్సిన సమస్యలు ఈ జిల్లాలో చాలా ఉన్నాయి. రేపు ఒక ఎంపీ క్యాండిడేట్గా వస్తుంది, కానీ మా కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా ఎవరెవరు పోటీ చేయాలి అనే ఆలోచనతో ఉన్న మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కుతంత్రాలు, కుళ్ళు, కుయుక్తులు పనినా పర్వాలేదు. ఈరోజు మీరు పార్టీ ప్రతిపక్షంలో ఉంది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ కుర్చీలాట రాజకీయంలో కుర్చీ కోల్పోయి ఉన్నా కూడా మీరు ఇన్ని వ్యవహారాలు ఇన్ని రకాలుగా మీరు ప్రవర్తిస్తున్నారంటే రేపు ఏ రకంగా ఏ రకంగా ఆముదాల వలస నియోజకవర్గంలోనివి మీరు ఏం అడిగారండి? ఈరోజు సంవత్సరంన్నర అయింది. గతంలో ఐదేళ్లు ప్రజలతో ఓట్లు వేయించుకొని ఒక మాజీ స్పీకర్గా ఒక స్పీకర్గా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వ్యవహరించిన మీరు, మీకు మీ మేనల్లుడు యాభై ఎకరాలు అక్కడ దోచుకున్నాడు, ఇక్కడ ఏడు ఫ్లోర్లు బిల్డింగ్ కట్టేశాడు, కొన్ని వందల కోట్లు దోచేశాడని మేమప్పుడు తిరుగుతుంటే మాలాంటి వారికి చెప్పినటువంటి మీ మేనల్లుడు మీ ఊసి పట్టడు. ఏదో మీరేదో యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి కలెక్టర్కి ప్రిపేర్ అయినట్టు మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ దానికో పెద్ద విషయం, అది ఎక్కడా కనబడదు. ఇంకెన్నాళ్ళు రాజకీయాలు, ఇంకెన్నాళ్ళు కుట్రలు, ఇంకెన్నాళ్ళు మీ కుటుంబ పాలన, ఇంకెన్నాళ్ళు దరిద్రం ఆముదాల వలస ప్రజలకి. ఆనాడు నువ్వు షుగర్ ఫ్యాక్టరీని నాశనం చేశావు, నీ మేనల్లుడు వచ్చినాడు కాన్కాస్ట్ జ్యూస్ ఫ్యాక్టరీని నాశనం చేసినాడు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఏమీ లేవు, ఒక యువతకి ఉద్యోగాలు లేవు. ఏమైనా ప్రశ్నిస్తున్నావా తమ్మినేని సీతారాం? ఒక్క మాట అడగవు, అడగవు సరే కదా. ఇటువంటి పనులా? రోడ్డు మీదకి ఎక్కితే కనీసం పది మంది లేనప్పుడు దాన్ని నిరసన అంటారా, దాన్ని ర్యాలీ అంటారా? మిమ్మల్ని ఆపడానికి ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, ఒక ఎస్ఐ, కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్టీఎఫ్ సిబ్బంది ఏరి వెనుకున్న జనమేరి? ఎందుకు వీళ్ళందరూ మీ వెనక లేరు? ఈ రెండు ఇంటిలో ఆ రెండు పేక ముక్కల్లో రెండు రాజులే అయితే మరి రాణి ఎక్కడ ఉంటది, జాకీ ఎక్కడ ఉంటది, జోకర్ ఎక్కడ ఉంటాడు? సీతారాం గారు ప్రజల్ని జోకర్లను చేశారు, ఇప్పటికీ ఇంకా జోకర్లను చేయాలనుకుంటున్నారు. ఆముదాల వలస నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అధ్వానంగా ఉంది. ఈ రోజు ఒకరికి ఒకరే ఒకరికి ఒకరు తోడి నడవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిన్న ఎన్నో సమస్యలు వస్తే జిల్లాలో ప్రశ్నించేవారే లేరు. నరసన్నపేట నుండి కృష్ణదాస్ గారు వస్తారు, ఇంకొకరు ఇంకో స్థాయి నుంచి వస్తారు, రాష్ట్రంలో మాజీ మంత్రులు వస్తారు, మీరు చూస్తే కనబడరు. సమస్యలు మీకు పట్టవా? మీకు అధికారం ఉండి మీరు ఎమ్మెల్యే అయితేనే స్పందిస్తారా? మీరు ఇన్ఛార్జ్ అయితేనే స్పందిస్తారా? ఒక మాజీ స్పీకర్గా ఎన్నో హోదాలు అనుభవించిన మీరు, ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వ అధికారికంగా ఐదేళ్లు అనుభవించిన మీరు ఈ రోజు ఒక్కసారి ఇన్ఛార్జ్ పదవి మారినా మీకేం పార్లమెంట్ మీకు ఇచ్చారు కదా, ఎందుకు మీరు స్పందించట్లేదు? మీకు కావలసింది ఏంటి? ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎంతో మంది ఆముదాల వలస నియోజకవర్గం గురించి మాట్లాడుతుంటే రోడ్లు పాడైపోయి పెన్షన్లు తీసేస్తున్నారు, లేకపోతే ఇంకొకటి రావట్లేదంటే దేనికి స్పందించరు. నిన్న లోలుగు కేజీబీలో ఒక ప్రిన్సిపల్ నన్ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మానసికంగా శారీరకంగా వేధించినాడని సూసైడ్ చేసుకుంటే కనీసం ఒక స్టేట్మెంట్ నువ్వు కానీ మీ కొడుకు నాని కానీ అస్సలు ఇవ్వనే లేదు. అసలు ఏం జరుగుతుంది? తెన వెనక మంత్రంలో ఇంకా ఏం దాగుంది? ఇంకేం చేయడానికి ఆముదాల వలస నియోజకవర్గాన్ని ఎప్పటికైనా మేలుకోండి. నిద్రలో లేచిన తమ్మినేని సీతారాం గారు ఈ నిద్రలో లేచింది కొనసాగించండి. మళ్ళీ నిద్రలోకి జారుకుంటే మళ్ళీ లేచేసరికి ఇంకా జరగాల్సిన, ఇప్పటికే కొంత నష్టం జరిగిపోయింది, ఇంకా జరగాల్సిన నష్టం జరిగిపోద్ది. మీరు ఎక్కడిది విడిచిపెట్టేసి అచ్చెన్నాయుడు మీద, వ్యవసాయ శాఖ మంత్రి మీద, నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, నరేంద్ర మోడీ మీద మాట్లాడితే ఆమదాల వలస ప్రజలకు న్యాయం జరిగిపోదు. ఆమదాల వలసలో ఇప్పుడున్న ఎమ్మెల్యే మీద మాట్లాడండి, ఎమ్మెల్యే చేస్తున్నటువంటి పనుల గురించి మాట్లాడండి, ఎమ్మెల్యే చేసిన పనులను ప్రశ్నించండి, ప్రతి గ్రామానికి వెళ్ళి రోడ్లు చూడండి, వాటి వీడియోలు పెట్టండి, వాటి మీద ప్రెస్ మీట్లు ఇవ్వండి. మీకు చెప్పే వయసు కానీ మీకు చెప్పే అనుభవం కానీ మాకు లేదు, కానీ మీకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కనుక చెప్పాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఎరువుల కొరతలు అవన్నీ పక్కన పెడితే ఈరోజు ఆమదాల వలస నియోజకవర్గంలో ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి. ఇంకా సమస్యల మీద పట్టించుకోవడానికి మీకు ఎందుకు నోరు రావట్లేదు? కేజీబీవీ సమస్య మీద ప్రెస్ మీట్ ఇవ్వడానికి మీకు ఎందుకు నోరు రాలేదు? ఏం మీ మేనల్లుడిని మీరు కాపాడేస్తారా? తప్పు జరిగితే, తప్పు ఉంటే చట్టాలు ఉన్నాయి, చట్టాలు చూస్తాయి, పార్టీ ఉంది, పార్టీలు చూస్తాయి. ఒక వైసీపీ పార్టీలో, ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్న మీరు స్పందన లేకపోవడం ఏంటి? సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను, స్పందించకపోవడానికి కారణాన్ని చెప్పగలుగుతారా? ఎందుకు స్పందించరు? రేపు ఓట్లు కావాలంటే మళ్ళీ ఊర్లోకి వచ్చి ఓట్లు వేయించుకునే మీరు ప్రజలు పడుతున్న అవస్థలను ఎవరు పట్టించుకుంటారండి? ఆమదాల వలస నియోజకవర్గంలో ఎప్పటికైనా ఈ డ్రామా రాజకీయాలు ఆగాలి, నియోజకవర్గం మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ నేను sanapala suresh Kumar, Amadala వలస నియోజకవర్గం.